అన్న, జెండా తీసుకోవాలా? అన్న, జెండా తీసుకోవాలా? ఫోటో దిగుదాం, జెండా తీసుకోండి. అన్న,
మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. దుమ్ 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 దుంకాడుతాం. దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దుంకాడుతాం. జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము.
జెండాలు పట్టుకోవాలి, గుడి జెండాలు. అన్న, గుడి జెండాలు అంటే మీరే గుడి జెండాలు, జెండా పట్టుకోవాలా? జెండా పట్టుకో, జెండా పట్టుకో. కొంచెం జెండా.
మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం.
అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గత 5 సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి పసుపు జెండా, పసుపు కండువ, అదేవిధంగా జనసేన, బీజేపీ ఇక్కడ ఉన్నటువంటి మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే కాక రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక రాక్షస పాలన చూపుతూ, ఆ రాక్షస పాలన ద్వారా ప్రతి ఒక్కరిని కూడా కనీసం ఇంటి నుంచి కూడా బయటకు వస్తే కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల యొక్క హక్కులనంతా హరించినటువంటి గత ప్రభుత్వం నుంచి విముక్తి లభించినటువంటి ఈరోజు రాష్ట్ర ప్రజలు స్వేచ్ఛగా వాయువును పీల్చుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధిని, సంక్షేమాన్ని, అత్యంత ముఖ్యమైనది స్వేచ్ఛని ఇచ్చినటువంటి దినం. గతంలో 5 సంవత్సరాల్లో మన అధినాయకుడిని నారా చంద్రబాబు నాయుడు గారిని అనేక రకాలుగా, అనేక రకాలుగా అవమానాలు చేసి, ఇబ్బందులు పెట్టి 53 రోజుల రూపాయలు 53 రోజులు కనీసం 53 పైసల అవినీతిని కూడా నిరూపించలేక, దమ్ము లేక, చేతకాక నారా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే ఎవరినైతే తాకకూడదో, ఎవరినైతే ఇబ్బంది పెట్టకూడదో అటువంటి వ్యక్తిని తాకి నేను కూడా అసెంబ్లీలో రెండవసారి అధ్యక్ష జయనాగేశ్వరరెడ్డి నేను ఎమ్మిగనూరు శాసనసభ్యుడిగా కాలు పెట్టేటువంటి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ఎన్నో సందర్భాల్లో చెప్పాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున తల వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా మీ అందరికీ. మరి ఈరోజు రాక్షస పాలన చేసినటువంటి ఆ యొక్క వైసీపీ ప్రభుత్వంలో ఇదే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మీకు అందరికీ తెలుసు, కోడుమూరు నుంచి ఎమ్మిగనూరుకు రావాలంటే ఎవరికైనా కూడా ఇబ్బంది, నడుములు పోయి ఆఖరికి గతంలో ఉన్న ఎమ్మెల్యే గారి ఊరు ముందరే ఇంత పెద్ద గోతి, ఇంత పెద్ద గుంత ఉంటే 5 సంవత్సరాలు పిడికెడు మన్నేసిన పాపాన పోనటువంటి ప్రభుత్వం. అదే రకంగా ఈ ఒక్క సంవత్సరంలో అధికారం ఇచ్చిన తర్వాత మీ మీ గ్రామాల్లో కానీ, ఎమ్మిగనూరు ప్రజలు పట్టణంలో ఉన్న వార్డు కానీ, ప్రతి ఒక్కరు వార్డులో గ్రామాల్లో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఎన్ని కోట్ల రూపాయలతో ఈ రోజు తాగునీరు, అదే విధంగా సీసీ రోడ్లకు ఈ సంవత్సరంలోనే నిధులు తెచ్చామో మీ అందరికీ తెలుసు. ఇక్కడ గోనెగండ్లకు వచ్చినప్పుడు 2,50,00,000 రూపాయలతో హెడ్ క్వార్టర్ గోనెగండ్లకు చనిపోయినటువంటి ఆ ప్రాజెక్టుకి ప్రాణం పోసింది మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కాదా అని అడుగుతున్నా. 19 కోట్ల రూపాయలతో గ్రామ గ్రామానికి తాగునీరని చెప్పి ఆ రోజు 2000 కీర్తి శేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు మంత్రిగా, నేను ఎమ్మెల్యేగా ఇది వరకే చేస్తున్నా. మళ్ళీ రెండవసారి నిలబడినప్పుడు కూడా ప్రతి ఒక్క కార్యకర్తలే కాదు, జిల్లాలో కానీ బయట కానీ చాలా మంది ఒక మాట మాట్లాడతారు, మోహన్ రెడ్డికి ఒకడే కొడుకు, మోహన్ రెడ్డి ఒకడే, బంధువులు లేరు, ఎవరూ లేరు ఎమ్మిగనూరులో, ఏమి చేసినా చెల్లుతుందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ప్రవర్తించేటువంటి వ్యక్తులకు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా, ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, ప్రతి ఒక్క అగ్ర కులాలు కానీ ప్రతి ఒక్కరు కానీ కులాలకు అతీతంగా ఎమ్మిగనూరు గడ్డ మీద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క గడ్డ మీద వచ్చినప్పుడు ప్రతి ఒక్కరిని మీ అందరినీ చూసినప్పుడు నా కుటుంబంలో నేను ఒక్కడిని కాదు, ఇన్ని వేల మంది మీరందరూ కూడా నన్ను కాపాడుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక కొడుకుగా ప్రతి ఒక్కరు కాపాడుకునేటువంటి పరిస్థితి ఈరోజు. చాలా మంది నాయకులు ఎలక్షన్ల ముందర కానీ ఎలక్షన్ల ముందున్నప్పుడు నన్ను కూటమి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత కూడా ఎక్కడ లేని నాటకాలు, ఎక్కడ లేని డ్రామాలు నీ కళ్ళతోనే నేను చూశాను. మరి ఈరోజు కష్టపడి పనిచేసి నమ్ముకొని పార్టీని స్వచ్ఛంగా పనిచేసిన ప్రతి వ్యక్తిని కులము లేదు, మతము లేదు, పేదవాడు కాదు, ఏ చిన్నవాడైనా కూడా అగ్రతాంబూలం ఇచ్చి అన్ని పదవుల్లో కూర్చోబెట్టే బాధ్యత నాది, నాది, నాది అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు నారా లోకేష్ బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెబుతున్నారు, పార్టీలో ఉండి పార్టీలో కోవర్టు రాజకీయాలు చేసే వాళ్ళకు స్థానమే లేదు. మహానాడులోనే మీరు విన్నారు, ఏదైనా ఉన్నా సక్రమంగా పార్టీని ముందుకు నడిపే విధానాన్ని ఒక పద్ధతి ప్రకారంగా నడుపుకోవాలి తప్ప అధిష్టానం ఉంది మనకు. నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు ఉన్నారు. వారి యొక్క ఆదేశాలని తూచా తప్పకుండా పాటించేవాడు జయనాగేశ్వర రెడ్డి అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. చివరిగా నేను ముగించే ముందర ఈ సర్కిల్ మీద నుంచి మనందరం కూడా ఎన్నో సార్లు ధర్నాలు చేశాం, ఇబ్బందులు పడ్డాం, ఇళ్ల గురించి పోరాటం చేశాం, పేదల పట్టాల గురించి పోరాటం చేశాం. ఈ అన్ని విషయాలు చెప్పినప్పుడు రానున్న రోజుల్లో అత్యంత ముఖ్యమైన ప్రోగ్రాం అతి త్వరలోనే ఏర్పాటు చేయబోయేటువంటి కార్యక్రమం ఏమంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని, కీర్తిశేషులు నా తండ్రి పివి మోహన్ రెడ్డి గారి విగ్రహాన్ని, ఈ రెండింటిని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం నెక్స్ట్ కార్యక్రమాన్ని తెలియజేస్తూ, ఆ కార్యక్రమం తర్వాత పేదలకు మా తండ్రి గారు ఇచ్చిన పట్టాలు కానీ, ఇల్లు కానీ, ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యుల ఆశీర్వాదంతో, నారా లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ప్రతి గ్రామంలో, ఎమ్మిగనూరు టౌన్ లో, 3 మండలాలు టౌన్ లో బివి మోహన్ రెడ్డి నగర్ అని పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి పెట్టబోతున్నామని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం పాలన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఏ పేదవాడికి కానీ, ఎవరికి కానీ, వ్యాపారస్తులకు కానీ, ఏ వర్గానికి కూడా ఒక్క ఇబ్బంది కూడా కలగకుండా మన ప్రభుత్వం అద్భుతంగా బ్రహ్మాండంగా పాలన చేశాం. గత ప్రభుత్వం చూశారు మీరు, ఇష్టం వచ్చినట్టు కబ్జాలు, ఇష్టం వచ్చినట్టు దోపిడీలు, మీ పొలం మీద ఉండే గట్లను కూడా మార్చేసి ఆ గట్ల దగ్గర నుంచి కూడా ఇష్టం వచ్చినట్టు రాజకీయాలు చేసి జగన్మోహన్ రెడ్డి రంగులు కొట్టుకొని రంగులు పెట్టినటువంటి పరిస్థితులు 5 సంవత్సరాలు. ఈ రోజు ఈ ప్రభుత్వంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా అద్భుతంగా మనం అన్ని కార్యక్రమాలు చేసి దిగ్విజయంగా సంవత్సరం రోజులు పూర్తి చేసుకున్నాం. ప్రతి ఒక్క కార్యకర్తకు మళ్ళీ చెబుతున్నా, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ మూడు పార్టీలు ఐక్యతగా రకరకాల కుట్రలు పన్నుతున్నారు మా మధ్యలో విభేదాలు తీసుకురావాలని. రాష్ట్రంలో కానీ ఎమ్మిగనూరులో కానీ మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని డ్రామాలు ఆడినా కూటమిలో ఉండే ఐక్యతని విడగొట్టడం అనేది మీ తరం కాదు. ఎలక్షన్ల ముందు మాట్లాడారు, తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందని చెప్పి. తెలుగుదేశం పార్టీకి పెట్టిన ముహూర్తం ఎటువంటిదంటే మామూలు ముహూర్తం కాదు.
రా.
నేను ఎన్నోసార్లు చెప్పాను ఈ మాట. తెలుగుదేశం పార్టీని తాకాలన్నా, తెలుగుదేశం పార్టీని ఎవరైనా ముట్టాలన్నా, తెలుగుదేశం పార్టీ అంతమవుతుందని మాట్లాడే వ్యక్తులు మీ తాత ముత్తాతల కింద దిగొచ్చినా కూడా తెలుగుదేశం పార్టీని
అరే అరే అరే, ఎలా పండగ, ఎలా పండగ పండగ. రా రా రా, ఇప్పుడేమో ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఏ ఇప్పుడు రా. బస్సు బస్సు ఎక్కరా? సూపర్ సర్కిల్, సూపర్ సర్కిల్.
ఈ రోజు ఉన్నటువంటి కూటమి ఐక్యతను, కూటమి ప్రభుత్వాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అత్యద్భుతంగా పవన్ కళ్యాణ్ గారు సారథులుగా నడుపుతున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఎవరు ఏమీ తాకలేరు, చెయ్యలేరని చెప్పి ఈ సభాముఖంగా చెబుతూ, ఈ సంవత్సరం రోజుల్లో నేను చెప్పాలంటే చేసిన పనులు చాలా ఉన్నాయి.
ఇటు చూడు, గుడికలు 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 చూడు. బండి లేదు, బండి వస్తుంది. యా లేదు, వాడు లచ్చమన్న, నాను గోపాల్ వాడు వాడు మీకు కొడుకుతున్నా.
ఇంకా చాలా చాంతాడంత పనులు చెప్పాం. ప్రతి ఒక్కరికి ప్రతి గ్రామంలో తెలుసు ఏం పనులు మొదలు పెట్టాము, అదే రకంగా ఏ కార్యక్రమాలు మొదలు పెట్టామో.
కానీ కానీ మళ్ళీ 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 ఓపికంటారా తింటరా అంపు
ఈ రోజు చివరిగా మా తండ్రి గారి చివరి కోరిక, ఎట్లాగైతే ఎమ్మిగనూరు అభివృద్ధిలో మొన్ననే మీ అందరికీ చెప్పాను, ఎమ్మిగనూరుకి 2 ప్రాజెక్టులు తేబోతున్నాం.
బస్సు తండ్రా.
ముఖ్యమంత్రి గారు ఆ యొక్క ప్రాజెక్టులకు ఆ యొక్క గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు లెటర్లు రాసి అనుమతి కూడా ఇచ్చి ఆ నిధుల్ని కేటాయించని చెప్పడం జరిగింది. ఆ 2 ప్రాజెక్టులు ఏమంటే ఎమ్మిగనూరుకు bypass cum outer ring road, national highway.
అదే విధంగా మంత్రాలయం నుంచి వయా ఎమ్మిగనూరు కర్నూలుకు రైల్వే లైను. మన ఎమ్మిగనూరుకు రైలు కూత వినపడాలా, రైలు రావాలా, రోడ్డు పెద్దది కావాలా. మనకు మళ్ళీ అమరావతిలో ఔటర్ రింగ్ రోడ్డు ఉంటే ఎమ్మిగనూరులో bypass cum outer ring road రాబోతోంది అని చెప్పి మీకందరికీ తెలియజేస్తూ, బుద్ధి లేని మాటలు మాట్లాడుతారు ఈ వైకాపా నాయకులు. ఆడ కూతుళ్ళని అవమానపరిచే విధంగా, ఇష్టం వచ్చినట్టు అమరావతి రాజధాని రైతులని, మహిళలని కించపరిచే విధంగా రాయలసీమ గడ్డ మీద పుట్టినటువంటి వ్యక్తులు పౌరుషంతో పోరాడాలి తప్ప ఆడ కూతుళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయకూడదు. ఈ రోజు ఏం మాట్లాడుతున్నారో మీకే తెలుసు. ప్రతి ఒక్కరికి వాళ్ళ పాపానికి వాళ్లే పోతారని వదిలిపెట్టినా, అధికారం పోయినా, 151 సీట్ల నుంచి 11 సీట్ల కుదించినా ఇంకా సిగ్గురానటువంటి పరిస్థితి ఈరోజు. ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నాం, అప్రమత్తంగా ఉండాలా. ప్రతి ఒక్కరం ఎక్కడికెక్కడ మనం ధీటుగా సమాధానం చెప్పాలా. గర్వంగా చెప్పుకోగలం మనం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులుగా, డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉన్నారో ఈ రోజు ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా సంవత్సరం రోజుల్లో అద్భుతమైన పనులు చేసే వీళ్ళు మాట్లాడుతున్నారు హామీలు అమలే పరచలేదని. నేను చెప్పిన మాటలన్నీ మీరు నిజమని హామీలన్నీ అమలు పరిచినారంటే గట్టిగా చప్పట్లు కొట్టి మీ హర్షధ్వానాలతో జై నారా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలని చెప్పే విధంగా అని.